హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఇది మూడో వారం, శ్రావణ శుక్రవారం మూడో వారం అన్నమాట. ఇంకా పొద్దున్నే అయితే నేను హెడ్ బాత్ చేసి వచ్చేసాను. ఇది వార్పింగ్ టవల్స్ ఉంటాయి కదా, ఇది మీషోలో బుక్ చేశాను. టూ టవల్స్ వచ్చేసి వన్ సిక్స్టీ టూ రూపీస్కి వచ్చినాయి అన్నమాట. క్లాత్ అయితే చాలా బాగున్నాయి. బట్ షార్ట్ హెయిర్కే కానీ కొంచెం పొడుగ్గా ఉన్న లాంగ్ హెయిర్కి అయితే ఇది సరిపోదు అనిపించింది. నా హెయిర్ అయితే సగం బయటే ఉంది. ఐషికడికి అయితే బాగా సెట్ అయింది అన్నమాట. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ వాటర్ కూడా బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చాలా ఫాస్ట్గా డ్రై అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. కాటన్ టవల్స్ కన్నా ఇవైతే చాలా బెటర్ అన్నమాట. నేనైతే సజెస్ట్ చేస్తాను. షార్ట్ హెయిర్ వాళ్ళకైతే బెటర్. లాంగ్ హెయిర్ కొంచెం బయటకే ఉంటుంది, లోపలికి వేసి ముడి పెట్టాల్సి వస్తుంది. నాకైతే అంతగా సెట్ అయినట్టు అనిపించలే, ఐషిగడికి అయితే బాగా అనిపించింది. ఇంకొకసారి మళ్ళీ నేను ట్రై చేద్దాము అనుకున్నాను, ఇంకా ఆ రోజుకైతే వదిలేసా, టైం అయిపోతుందని. తర్వాత ఇంకా పొద్దున్నే నేను ఏంటంటే పులిహార పూజకి అండ్ వీళ్ళకి బాక్సుల్లో కూడా అదే అని ఇంకా పులిహార పులుసు అదిని ఉడకపెడుతున్నాను. తర్వాత ఇక్కడ ఇడ్లీ ఏమో బ్రేక్ఫాస్ట్ మాట. పిండి అది రాత్రి కొట్టేసి పెట్టుకున్నాను, ఎక్కడ పొంగుద్దో అని ఇంకో గిన్నె అలా పెట్టుకుంటాను అనమాట. కావాల్సిన పిండి పక్కకు తీసేసుకుని సాల్ట్ కలుపుకుంటాను. మిగతా పిండి సాల్ట్ కలుపుకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అలా అయితే ఫ్రెష్గా ఉంటుందని. పోపుకి అన్నీ కూడాను ఒక్కొక్కటి దగ్గర దగ్గర రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్గా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఏమో ఇడ్లీ పెట్టేసి లంచ్లోకి ఏమో పులిహోర పెట్టి పంపించేద్దామని ఇక్కడ రైస్ అది కూడా కుక్ చేసేసుకుంటున్నాను. పులిహోర అది రెడీ అయిపోయింది. ఇంక నేను ఏంటంటే పొద్దున్నే పిల్లలకి పూజకి రెండింటికి సరిపడా లాగా అవు ఒక దెబ్బకి రెండు అయిపోతాయి అన్నట్టు ఇంక నేను స్నానం చేసి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇక పిల్లల్ని పంపించేసాను, అయిపోయింది. ఇంక నేనైతే ఒకసారి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంక ఇది శారీ ఇలా తీసు ఈ శారీ కట్టున్నాను. యాక్చువల్గా ఇది మన షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. Just one sixty two rupees పడింది శారీ, చాలా బాగుంది. ఇంకా నేను పూజకైతే రెడీ చేసేసుకున్నాను అన్నీ. ఏంటి అంటే ఈరోజు పూజ నేను మణిదీప వర్ణన చేసుకుందామనమాట. అయితే మణిదీప వర్ణనకి ఈరోజు నేను మూడు పువ్వులతో చేద్దామని చెప్పి ఇంకా నేను పారిజాతాలు తీసుకున్నాను. తర్వాత గులాబీ పూలు, రెడ్ గులాబీ తీసుకున్నాను అండ్ ఎల్లో కలర్ చామంతులు, ఈ మూడింటితో చేద్దామని. యాక్చువల్గా నేను ఏంటి అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క పువ్వుతో అలాగా తొమ్మిది వారాలు తొమ్మిది పువ్వులతో చేసేసాను, కంప్లీట్ అయిపోయినాయి. కానీ ఏమైంది అంటే కంప్లీట్ అయిపోయాక నేను వాయినాలు అవి ఇవ్వలేదు అన్నమాట. సో ఇంకా శ్రావణ మాసంలో చేసి ఇంకా వాయనం అది కంప్లీట్ చేసుకుందాం అన్నట్టు ఇంకా నేను సెకండ్ వీక్ ఎలానా వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కాబట్టి ఇంకా థర్డ్ వీక్ ఖాళీగా ఉంటాను కదా, సో ఇలా కలిసి వస్తుంది అని చెప్పి థర్డ్ వీక్ ఇలా పెట్టుకున్నాను మణి మణిదీప వర్ణన. మణిదీప వర్ణన చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా పవర్ఫుల్ పూజ, చాలా ఈజీ కూడాను. నేను ఇంకా ప్రసాదానికి ఏంటంటే పులిహార అండ్ సేమియా అనుకుంటా, సగ్గుబియ్యం వేసి, ఎక్కువ సగ్గుబియ్యం వేసి కొంచెమే సేమియా వేసి బెల్లం అండ్ పంచదార ఈక్వల్గా, అంటే ఎక్కువ బెల్లం వేసి కొంచెమే పంచదార వేసి చేస్తాను. అది పెడతాను ఎప్పుడు మణిదీప వర్ణన చేసినా అదే ప్రసాదం పెడతాను అనమాట. దాన్ని యాక్చువల్గా ఏమనాలంటే సగ్గుబియ్యం పాయసం అనాలి. చాలా బాగుంటుంది. బెల్లం ఎక్కువ వేసుకుని కొంచెమే పంచదార వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట నెయ్యితో చేస్తే. ఇంకా నేను రెండు రకాలు మూడు రకాలు వీలైనట్టు అలా పళ్ళు అవి పెట్టేసి ప్రసాదాలు దేవుడి దగ్గర నైవేద్యాలు పెట్టేసి ఇంకా పూజ దీపారాధన అది చేసేసుకున్నాను. ఫస్ట్ వినాయకుడిని పెట్టుకోవాలి. పసుపు వినాయకుడిని చేసుకుని వినాయకుడికి పూజ అనంతరం ఇంక మనం అమ్మవారికి మణిద్వీప వర్ణన అంటే రాజరాజేశ్వరి దేవి ఫోటో పెట్టుకోవాలి. లేదు అంటే మన దగ్గర లక్ష్మీదేవి వెండి విగ్రహం ఉంటే ఓకే, లేదంటే ఫోటో కన్నా చేసుకోవచ్చు. నా దగ్గర వెండి విగ్రహం ఉంది కాబట్టి నేను చక్కగా అమ్మ లోటస్లో ఉంచి కూర్చుని ఉంటారు కదా, లోటస్లో ఉంటారు కాబట్టి నేను అలా లోటస్ తెచ్చి లోటస్లో అమ్మని అలా పెట్టి చేశాను అనమాట. చూడ్డానికి భలే మంచిగా అనిపించింది నాకు. పీఠం లాగా లోటస్లో పెట్టి చేశాను. ఫస్ట్ పారిజాతాలతో అంటే ఒక్కొక్కటి ఒక్కసారి చదవడానికి థర్టీ టూ ఉంటాయి అన్నమాట. థర్టీ టూ శ్లోకాలకి ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క ఫ్లవర్ పెట్టాలి. అలాగా మొత్తం ముప్పై రెండు శ్లోకాలకి అంటే ఇప్పుడు ఒకసారి థర్టీ టూ చదివేసేయాలి. అవి పారిజాతాలతో చేసేసాను. తర్వాత మళ్ళీ ఇంకో థర్టీ టూ గులాబీలతో, ఇంకో థర్టీ టూ వచ్చేసి చామంతులతో అలా కంప్లీట్ చేసేసాను. తర్వాత ఇక్కడ దేవుడి మందిరంలో కూడా దీపారాధన చేసుకున్నాను. తర్వాత ఇక్కడ కింద సోఫా ఒకటి తీసేసి, అదే సోఫా చైర్ ఒకటి తీసేసి మధ్యలో అలా పెట్టి చేసేసుకున్నాను సింపుల్గా, ఫాస్ట్ ఫాస్ట్గా. యాక్చువల్గా ఇదేంటి అంటే మా ఫ్రెండ్స్ అందరం కలిపి ఒకేసారి స్టార్ట్ చేసాం, నేను, జ్యోతి, లలిత. అయితే అందరికీ కంప్లీట్ అయిపోయినాయి. ఈ వారం జ్యోతి కూడా మళ్ళీ చేసుకుని తను కూడా ఇట్లా వాయినాలు ఇచ్చుకుందాం అండ్ భోజనాలు పెట్టుకుందాం అనుకుంది మాట. అయితే నేను ఫోర్త్ తను ఫోర్త్ వీక్ పెట్టుకుంటానంది, నేను థర్డ్ వీక్ అని అనుకున్నాము. తనకి మళ్ళీ ఫోర్త్ వీక్ ఇంకా ఫ్రెండ్స్కి చాలామంది కుదరట్లేదు అని చెప్పి తను కూడా షిఫ్ట్ అయిపోయి మళ్ళీ థర్డ్ వీక్కే వచ్చేసింది. సో ఇంకా నేనేంటంటే ఇక్కడ నేను పూజ చేసుకుని మళ్ళీ జ్యోతి దగ్గరికి వెళ్ళాలి. బట్ నా పూజ పిల్లలు వెళ్ళి అన్నీ కంప్లీట్ అయ్యేప్పటికి నేను అన్నీ సమకూర్చుకుని అన్నీ పెట్టుకునేప్పటికి దేవుడి దగ్గర ఎప్పుడైనా ఫ్రైడే రోజున లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ చేసుకుని ట్వెల్వ్ వరకు మంచి ముహూర్తం ఉంటుంది. సో నేను అట్లానే స్టార్ట్ చేస్తాను.
అలానే లెవెన్ థర్టీకి అట్లా పెట్టుకున్నాను. స్టార్ట్ చేసి వన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంక నేను వాయనాలు అవి వాయనాలు కూడా చెప్తాను. అది కూడా వాయనం ఒకటే పెట్టుకుంటాము అమ్మ దగ్గర, అమ్మవారికి పెట్టినట్టు. ఆ వాయనం ఎవరికన్నా పెద్దవాళ్ళకి ఒకరికి చూసి ఇస్తే సరిపోతుంది. ఇంకా పైన మీరు ఎన్ని ఇచ్చుకోవాలనుకున్న తా తాంబూలం ఓకే, కానీ ఒకటి మాత్రం దేవుడి దగ్గర పెట్టింది ఎవరికన్నా తల్లి వాయనం కింద లేదంటే పెద్దవాళ్ళు ఎవరన్నా చూసుకుని ఇవ్వాలి. నేనైతే మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉన్నారు, ఆ ఆంటీకి ఇచ్చేసాను అనమాట. ఇంకా తర్వాత నేను జ్యోతి దగ్గరికి వెళ్ళేసి వచ్చేసాను. అదంతా మధ్యాహ్నం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ మళ్ళీ నేను ఇంకా దీపారాధన చేసుకుని ఇంకా నేను ఏంటంటే ఇంకా ఏదోటి మన ఇష్టం, మళ్ళీ మన వర్ణనే చదువుకోవాలని లేదు, ఆ స్తోత్రం మన ఇష్టం, కనకధార స్తోత్రం అలా ఉంటాయి కదా, ఏదైనా చదువుకోవచ్చు. నేను ఇంకా అలా కూర్చుని చదువుకుంటున్నాను అనమాట. మళ్ళీ చక్కగా దీపారాధన అది చేసుకుని చదువుకుంటున్నాను. ఈ పూజ చెప్తున్నాను కదా, చాలా ఈజీ అండ్ మనకి చేసే కొద్దీ చేయాలనిపిస్తుంది. అవి చదివే కొద్దీ అమ్మను పొగుడుతూ ఉంటాయి అన్నమాట ఆ శ్లోకాలు. చాలా ఈజీగా ఉంటాయి. ఎవరైనా సరే అందులో ఎక్కువ సంస్కృతంలో ఉన్నాయి, సాంస్క్రిట్లో ఉన్నాయి, నోరు తిరక్క పదాలు తప్పు పలుకుతామన్న భయం అస్సలు ఉండదు. ఎందుకంటే ఇవి చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. సరిగా చదవడం రాని వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా చదివేసుకోవచ్చు, అంత బాగుంటుంది. చదివే కొద్దీ కూడా ఇంకా ఇంకా చదవాలని ఉంటుంది, అంతైతే బాగుంటుంది. నేను ఇంకా అలా వీలున్నప్పుడల్లా నేను ఇలా చేసుకుందాము అనిపించింది నాకు. ఎందుకంటే అంత బాగా అనిపించింది పూజ, బాగా నచ్చింది. చేసుకున్నప్పుడు కూడా నాకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా వీలైనప్పుడు కూడా ఈ పూజ ఎప్పుడు శుక్రవారం రోజునే చేసుకుంటారు. సో మీ ఇష్టం, మీకు చేసుకోవాలని ఉంటే చెప్తున్నాను, బట్ చేసుకుంటే బాగుంటుంది. నాకైతే నచ్చింది. నేను ఇంకా ఈవినింగ్ పూట కూడా అంటే జ్యోతి వాళ్ళ ఇంట్లో కూడాను నైన్ టైమ్స్ చదివాం. యాక్చువల్గా ఇది నైన్ టైమ్స్ చదువుతారు. జ్యోతి వాళ్ళ ఇంట్లో కూడా నైన్ టైమ్స్ చదివేసాం పొద్దున్న. తర్వాత మళ్ళీ నేను ఈవినింగ్ కూడా వచ్చి కాసేపు చదువుకున్నాను, ఒక త్రీ టైమ్స్ మళ్ళీ చదువుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ హారతి ఇస్తున్నాను. పిల్లలు కోఆపరేట్ చేయాలి కదా ఎక్కువసేపు చదవడానికి. ఐషి ఏంటంటే తెలియట్లేదు, అదే చెప్పాను కదా, దీపారాధన వెలుగుతున్నంతసేపు ఫ్యాన్ అయ్యట్లేదు మా అమ్మ అని చెప్పి అవి దీపారాధన ఊదేస్తుంది అన్నమాట. అట్లా చేయకూడదు కదా, అందుకే పిల్లలు ఉన్నప్పుడు ఇంకా కుదరదు అని చెప్పి నేను ఎక్కువసార్లు ఏం కాదు, మార్నింగ్ ఒక త్రీ టైమ్స్ చదువుకున్నాను, మళ్ళీ ఈవినింగ్ ఒక త్రీ టైమ్స్ చదువుకున్నాను అనమాట. ఇది ఈ పూజ గురించి అంటే అందరికీ తెలుసు, తెలియంది ఏం కాదు, చెప్పాను కదా. ఇలాగా మన ఇష్టం, మూడు రకాలతో చేసుకోవచ్చు, ఒక రకం పువ్వుతో చేసుకోవచ్చు, లేదు మేము ఐదు రకాల పూలతో చేసుకుంటాము, ఏడు రకాల పూలు, తొమ్మిది రకాలు, లేదంటే ముప్పై రెండు రకాలు, నూట ఎనిమిది రకాలు, అలా మీకు ఎన్ని ఫ్లవర్స్ దొరికితే అన్ని ఫ్లవర్స్, అన్ని థర్టీ టూలు ఉండాలన్నమాట. ఒక సపోజ్ ఇప్పుడు చెప్పాను కదా, ఎరుపు గులాబీ తీసుకున్నాను కదా, అవి థర్టీ టూ ఫ్లవర్స్ ఉండాలి. చామంతులు థర్టీ టూ ఉండాలి, పారిజాతం తీసుకున్నాను థర్టీ టూ ఉండాలి. అలా ఏ ఫ్లవర్ అయినా థర్టీ టూ ఉండాలన్నమాట. ఒక్కొక్క మనం శ్లోకానికి ఒక్కొక్క పువ్వు వేసి చేయాలి పూజ. ఇది ఎలా అంటే అమ్మవారు అమ్మవారిని పొగుడుతూ ఉంటాయన్నమాట. అసలు ఎంత బాగుంటాయో చదివే కొద్దీ అసలు చెప్తున్నాను కదా, చాలా ఇదైపోతూ ఉంటాము. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది పూజే, చాలా ఈజీగా ఉంటుంది, అంతే బాగుంటుంది అన్నమాట. నిజంగా అన్ని ప్లేస్ ఉండి అన్ని ఫ్లవర్స్ అలా ఒక్కొక్క రంగు ఒక్కొక్క ఇది మనం అలా అలంకరించి పెడితే చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అమ్మవారిని అలా చూస్తుంటే నాకు నిజంగా అమ్మే వచ్చి లోటస్లో కూర్చుంది అన్నట్టు అనిపించింది అన్నమాట. అంత బాగా జరిగింది పూజ. మీరందరికీ కూడా వీలుంటే, ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా అయితే చేసుకోండి. అదండి, అలా అయితే నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.